పంచగవ్యలో అన్ని పోషకాలు ఉంటాయండి ఇందులో.
రైతులందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు మామిడిలోపూత దశలో ఉన్నాయి.
దీనికి గ్రోత్ ప్రమోటర్ కూడా ఇది.
దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియో చేయడం జరిగింది.
మీరు పూత పిండి రాలిపోకుండా పూత నిలబడటానికి, చెట్టు కూడా మీకు చక్కగా పచ్చదనాన్ని ఇచ్చి మంచి గ్రోత్ వస్తుందండి ఈ పంచగవ్య. దీన్ని వారానికి ఒకసారి మనక స్ప్రే చేసుకుంటే కనుక మనకి మంచి దిగుబడి, మనకి కాయలు మంచి రంగు, నాణ్యత ఉండి బాగుంటుందండి ఈ పంచగవ్య. దీంతోపాటు మనం ఒక వారం రోజుల్లో మనకి ఈ మొదటినే జీవామృతం కనుక మనం తయారు చేసుకుని మొదట్లో వేసుకుంటే కనుక అది ఇంకా గ్రోత్ బాగుంటుంది బాగుంటుందండి. మేము త్వరలోనే ఈయనకి జీవామృతం కూడా ఇచ్చాము, అది వేయమని రేపు వేస్తారండి.
రొబ్బలు కూడా కాదండి, అది ఏదో రకం ఇది.
పులుపండి బాగా.
ఉమ్, పులిపండి.
పులుపు పులుపు మంచిదండి. మీకు పురుగు పట్టిందండి ఇది.
పురుగు పట్టి.
ఆ పురుగునే మనం అగ్నాస్త్రం ఇస్తాను, అది ఎదురుగండి అండి.
ఉమ్.
అది అయితే అక్కర్లేదండి, మనం అక్కడ చేస్తే ఇందులోంచి వచ్చేద్దండి.
అది రేపు స్ప్రే చేయమంటారా అది?
ఈ రబ్బలో ఏంటంటే ఈ ఎండకి ఇలా బిర్రబీసిపోయి దీన్ని బద్దలు కొట్టుకుని రాలేక ఆగిపోతున్నట్టు పూత. అందుకనే కింద కట్ చేస్తే గుబురుగా వచ్చి.